నమస్తే అండి. భారత్ న్యాయ యాత్ర పేరిట జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవై వరకు అరవై ఐదు రోజుల పాటు పద్నాలుగు రాష్ట్రాలు ఎనభై ఐదు జిల్లాల్లో రాహుల్ గాంధీ పర్యటిస్తున్నారు. మరైతే బస్సు యాత్ర ద్వారా ఎక్కువ మందిని కలుసుకోవచ్చని ఈసారి రాహుల్ గాంధీ యాత్ర బస్సులో జరుగుతుందట. మరి మధ్య మధ్యలో ప్రజల మధ్య నడక యాత్ర కూడా సాగిస్తారట. అయితే గతంలో దక్షిణాది నుంచి ఉత్తరాది వరకు రాహుల్ గాంధీ జోడో యాత్ర జరిగింది. మరి గత సంవత్సరం సెప్టెంబర్ ఆరున కన్యాకుమారిన మొదలుపెట్టిన యాత్ర ఈ సంవత్సరం జనవరి ముప్పైన శ్రీనగర్ వరకు ప్రజల మధ్యలో నడుస్తూ యాత్రను కొనసాగించారు. అయితే ఈసారి భారత్ న్యాయయాత్ర మాత్రం జాతి ఘర్షణలతో అతలాకుతలమైన మణిపూర్ నుంచి మొదలుపెట్టి ముంబై వరకు యాత్ర సాగుతుందట. మణిపూర్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, అలాగే జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ పర్యటిస్తున్నారు. భారత్ జోడో యాత్ర తర్వాత కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ మంచి ఫలితాలను సాధించిందని, మరి ఈసారి పర్యటన ద్వారా కూడా రాబోయే లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలను సాధిస్తుందని కాంగ్రెస్ వ్యూహకర్తలు ఆశిస్తున్నారు. ప్రజలకు జరుగుతున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ అన్యాయాల గురించి చైతన్యపరచడానికే రాహుల్ గాంధీ యాత్ర కొనసాగిస్తున్నారని, మరి రాహుల్ గాంధీ యాత్రలో ఎక్కువగా మహిళలు, యువత, అణగారిన వర్గాలను కలుసుకుంటారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నారు. మరి అయితే ఈ యాత్ర దాదాపు లోక్సభ ఎన్నికల ప్రచారంగానే సాగుతుందని, అలాగే ఈ యాత్రలో వందకు పైగా సభలు నిర్వహించాలని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు. మరి అయితే భారత్ జోడో యాత్ర ద్వారా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో మంచి ఫలితాలను సాధించిన కాంగ్రెస్ పార్టీ మరి భారత్ న్యాయ యాత్ర ద్వారా లోక్సభ ఎన్నికల్లో, రాబోయే లోక్సభ ఎన్నికల్లో మంచి ఫలితాలను సాధించనుందా? మరి మీరేమంటారు?